Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో ఎప్పుడు చేసే పులిహోర కాకుండా అయ్యంగారి స్టైల్లో ప్రసాదం పులిహోర చూపించబోతున్నాను. తమిళనాడు, కర్ణాటక టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఈ స్టైల్లో పులిహోర తింటూ ఉంటాం. ఎప్పుడో ఒకసారి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు తినాల్సిన అవసరం లేదండి. ఇదే స్టైల్లో ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని కమ్మగా తినేయవచ్చు. ఒక్కసారి ఈ స్టైల్లో పులిహోర చేసుకొని తినండి. ఇక మీదట ఎప్పుడు పులిహోర చేసినా ఇదే స్టైల్లో చేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అయ్యంగారి స్టైల్లో కమ్మనైన ప్రసాదం పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. రైస్ త్వరగా ఉడికించడానికి కుక్కర్లో చేస్తున్నానండి. పులిహోర కోసం 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను. ఇవి ఒక హాఫ్ కేజీ ఉంటాయన్నమాట. ఇవి సోనా మసూరి రైస్ అండి. ఈ రైస్ని ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ అన్నమాట. ఈ పులిహోరకి అన్నం కాస్త పలుకుగానే వండుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి ఒక 10 నిమిషాల పాటు బియ్యాన్ని నానబెడుతున్నాను. 10 నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టేసుకుందాం. హాఫ్ కేజీ బియ్యానికి నేను ఇక్కడ 90 గ్రాములు చింతపండు తీసుకుంటున్నానండి. ఈ చింతపండుని ఒకసారి నీట్గా కడిగేసి హాట్ వాటర్ వేసేసి చింతపండుని నానబెట్టేసుకుందాం. టెంపుల్ స్టైల్ పులిహోరకి మంచి రుచినిచ్చే ఈ పొడిని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు మిరియాలు, 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు జీలకర్రను కూడా వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ దినుసులన్నిటినీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని కొద్దిసేపు ఇలా ఫ్రై చేశాక ఒక 4-5 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులన్నిటిని ఇలా చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో వేసామంటే ఇలా మెత్తగా పౌడర్ అవుతుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పులిహోరకి ఇప్పుడు పోపును పెట్టేసుకోవాలి. పోపు పెట్టేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక 3-4 టేబుల్ స్పూన్లమైన నువ్వుల నూనె వేసానండి. ఈ పులిహోరకి మొత్తం ప్రాసెస్లో వాడే ఆయిల్ అంతా నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మీకు టెంపుల్ స్టైల్ పులిహోర టేస్ట్ వస్తుందన్నమాట.
ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పావు కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక కప్పులో తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని 4-5 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే ఈ దినుసులన్నీ చక్కగా వేగుతాయన్నమాట. 3-4 ఎండుమిర్చిని ఇలా రెండుగా తుంపేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని ఈ పోపునంతా ఇలా చక్కగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పక్కకు దింపేద్దాం. ఈ లోపల చూడండి, రైస్ కూడా మనకు రెడీ అయిపోయింది. పులిహోరకి ఎలాగైతే పొడి పొడిగా పలుకు పలుకుగా ఉండాలో అలా అన్నం చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన రైస్ని ఒకసారి గెరటితో చక్కగా కలిపేసుకొని పూర్తిగా చల్లారిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. ఇలా చక్కగా నానిన చింతపండుని స్టైనర్లో వేసేసి చిక్కటి చింతపండు గుజ్జుని తీసుకోవాలి. అవసరం అనిపిస్తే ఒక పావు కప్పు వాటర్ వేసేసి కూడా చింతపండు గుజ్జుని తీసుకోవచ్చు. చూడండి, ఇలా చింతపండు గుజ్జుని చిక్కగా తీసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసామంటే ఉడికించడానికి టైం పడుతుంది. ఇలా ప్యాన్లో చింతపండు గుజ్జును తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 4-5 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బెల్లం తురుమును కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు గుజ్జుని చిక్కగా ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. 10 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించామంటే చింతపండు గుజ్జు ఇలా చిక్కగా తయారవుతుంది. చింతపండు గుజ్జు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ప్రసాదం పులిహోర పౌడర్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే రెడీ చేసి పెట్టుకున్న తాళింపును కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించామంటే చూడండి, ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుందన్నమాట. ఇలా ఉడికించేసి స్టవ్ ఆపేసి పక్కకు దింపేద్దాం. ఇప్పుడు ఒక పెద్ద బేషన్ పెట్టేసుకొని పొడి పొడిగా వండి పెట్టుకున్న రైస్నంతా వేసేసుకోవాలి.
ఇందులో నీట్గా కడిగేసి పెట్టుకున్న కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. రైస్ పూర్తిగా చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని మొత్తాన్ని వేసేసుకొని అన్నం ప్రతి పలుకుకి పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చేతితో కూడా కలిపేసుకోవచ్చు. చేతితో కలిపేసామంటే ఇంకా చక్కగా కలిసిపోతుంది. ఇలా కలిపేసుకున్నాక వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళను వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా చక్కగా కలిపేసుకున్నామంటే ఘుమఘుమలాడే కమ్మనైన టెంపుల్ స్టైల్ అయ్యంగారి ప్రసాదం పులిహోర మనకు రెడీ అయిపోతుంది. ఇలా కలిపేసుకున్న పులిహోరని ఒక అరగంట కానీ గంట కానీ రెస్ట్ ఇచ్చి తర్వాత సర్వ్ చేసామంటే రైస్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టి పులిహోర టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. నేను చెప్పిన ఈ కొలతలతో పులిహోరను ట్రై చేశారంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి. నైవేద్యంగా సమర్పించి తర్వాత టేస్ట్ చేసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రసాదం పులిహోరను తింటూ ఉంటే ఆలయ ప్రాంగణంలో ఉన్నట్లే ఉంటుంది. ఎంతో రుచికరమైన ఈ ప్రసాదం పులిహోరని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.